Tollywood senior hero megastar Chiranjeevi గారు స్వయం కృషితో అందరంత ఎత్తు ఎదిగారు అన్న విషయం మనకందరికీ తెలిసిందే. నెంబర్ వన్ హీరోగా కొనసాగుతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా వందల కోట్ల క్లబ్లో చేరుతుందంటే చిరంజీవి గారి స్టామినా ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇకపోతే ఆయన ఒంటరిగా పరిశ్రమకు వచ్చి తెలుగు రాష్ట్రాల ప్రజలకు అందరి వాడిగా మారిన మెగాస్టార్ చిరంజీవి గారి సక్సెస్ జర్నీ మనకందరికీ తెలిసిందే. ఆయన సినిమాలో నటన, డ్యాన్సులతో ప్రేక్షకుల్ని మెప్పించి ఎన్నో సూపర్ హిట్స్ సాధించి కోట్లాది మంది అభిమానులు సంపాదించుకుంటూ ఉన్నారు. ఇక ఆయనకు లెక్కలేని అవార్డులు, రివార్డులు వచ్చిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంభర సినిమాలో నటిస్తూ ఉన్నారు విషయం తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే ఈ సినిమా నూట యాభై ఆరో సినిమా. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లో నూట యాభై సినిమాలో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. తన పెద్ద కూతురు సుష్మిత కొణిదెల డైరెక్షన్లో ఈ సినిమాని నిర్మించనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ సినిమాలో నగ్మా గారు నటించనున్నారట. అలనాటి హీరోయిన్ నగ్మా గారు మెగాస్టార్ చిరంజీవి గారితో మళ్ళీ ఆడపాడనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.